ఒక వ్యక్తి ఒకరోజు sunglasses పెట్టుకున్న వెంటనే తన ముందే ఒక అన్యగ్రహవాసి నిలబడి ఉన్నాడు అని చూశాడు. కానీ అతను కళ్లద్దాలను తీసేసిన వెంటనే ఆ జీవి మళ్లీ సాధారణ మనిషిలా కనిపించాడు. అతను షాక్ అయిపోయాడు. మళ్లీ sunglasses పెట్టి చుట్టుపక్కల చూశాడు. అద్దాల ద్వారా కనిపించిన నగరం పూర్తిగా నలుపు తెలుపు రంగులోకి మారిపోయింది. అన్ని హోర్డింగ్లపై ఆజ్ఞాపాలన, కొను, ఖర్చు చేయి వంటి వింత ఆదేశాలు మాత్రమే కనిపించాయి. వీధి మొత్తం ప్రజలను నియంత్రించడానికి ఉద్దేశించిన సందేశాలతో నిండి ఉంది. అతను కళ్లద్దాలను తొలగించగానే నగరం మళ్లీ సాధారణ రంగులతో కనిపించింది. ఏం జరుగుతుందో అర్థం కాక అతను ఒక పుస్తకాల దుకాణంలోకి వెళ్లాడు. అక్కడున్న ప్రతి పుస్తకం మీదనూ విచిత్రమైన నినాదాలు ముద్రించి ఉన్నాయి. అతను మళ్లీ అద్దాలను పెట్టి చూసినప్పుడు కొన్ని మంది నిజంగా మనుషులే కాగా, కొన్ని మంది మాత్రం అన్యగ్రహ జీవులని గమ్మత్తుగా గ్రహించాడు. ఒక హెయిర్ సలూన్లో ఉన్న కస్టమర్లు అందరూ అన్యగ్రహవాసులే. షాపింగ్ మాల్లో వస్తువులు కొనుగోలు చేస్తున్న వారు కూడా అన్యగ్రహవాసులే. కానీ దుకాణాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు మాత్రం సాధారణ మనుషులే. ఈ దృశ్యం చూసి అతనికి ఒక్కసారిగా నిజం అర్థమైంది. ఆ తర్వాత అతను ఒక పెద్ద సూపర్ మార్కెట్లోకి వెళ్ళగా ఒక వృద్ధ మహిళ అతనిని ఢీకొట్టింది. ఆమె కూడా అన్యగ్రహవాసినేనని వెంటనే గ్రహించాడు. అతను ఆమె అసలు రూపాన్ని బహిర్గతం చేసిన వెంటనే ఆ మహిళ వెంటనే ఎవరికి తానే అన్నట్టు కాల్ చేసి అతని గురించి తెలియజేసింది. ఆ ప్రాంతంలోని అన్ని అన్యగ్రహవాసులు అతని వైపు రావడం ప్రారంభించాయి. అతను పరుగెత్తి తప్పించుకునేందుకు యత్నించాడు. పోలీసులు వచ్చారు. కానీ వారంతా కూడా అన్యగ్రహవాసులే అని అతను చూశాడు. అదృష్టవశాత్తు అతను వారిని ఓడించగలిగాడు. అతను ఒక బ్యాంక్లోకి పరుగెత్తి వెళ్లాడు. అక్కడున్న వారందరూ అన్యగ్రహవాసులే. అప్పుడు అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇక్కడ ఉన్న ప్రతి అన్యగ్రహవాసిని తొలగించాలి అని.